శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం. ఎలాంటి సమస్యలకైనా గురువుగారు పరిష్కారం కొన్ని రోజుల్లోనే జరిపిస్తారు. భార్యాభర్తల మధ్య సమస్యలు, ప్రేమ సమస్యలు, కుటుంబ సమస్యలు, వ్యాపారంలో నష్టం రావడం, స్త్రీ పురుష వశీకరణం 100% గ్యారంటీ. మీకు ఎటువంటి సమస్యలున్నా జ్యోతిష్యం చెప్పబడును. గురువుగారి ఫోన్ నంబర్ 8466923012. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, ఎవరు అవునన్నా కాదన్నా ఈ వ్యక్తి రాకతో నీ జీవితంలో జరిగేది ఇదే. ఈ విషయంలో జాగ్రత్త బిడ్డ, నీ సాయి చెప్పేది ఒక్క నిమిషం విను తల్లి అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే తెలుసుకుందాం. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, నువ్వు ప్రతి విషయంలో కూడా ఆందోళన పడుతూ నీ వాళ్ళందరినీ ఇబ్బంది పెడుతున్నావు, నిజమే కదా? నిన్ను ఎవరో ఏదో అన్నారని ఆ విషయం గురించి పదే పదే ఆలోచిస్తూ నీ మనసుని ఎందుకమ్మా పాడు చేసుకుంటున్నావు చెప్పు. చాలా జాగ్రత్తగా ఆలోచించు, తర్వాత నిర్ణయం తీసుకో బిడ్డా. ఎందుకంటే అలా ఆలోచించకుండా నిర్ణయం తీసుకున్నావంటే నీకు నువ్వే మోసపోతావు, నీకు నువ్వే ఓడిపోతావని తెలుసుకో తల్లి. ఏంటి బాబా ఇలా అంటున్నారు అని అనుకుంటున్నావు బిడ్డా? చెబుతాను విను బిడ్డా. ఈ ఒక్క విషయంలో జాగ్రత్త అని మరీ మరీ చెప్తున్నాను కదా. నీ చుట్టూ ఉన్న వారిలో ఉన్న వాళ్ళు నీ వాళ్ళే నిన్ను మోసం చేయాలని చూస్తున్నారమ్మా. అందుకే వాళ్ళు ఎక్కడా లేని ప్రేమని నీపైన కురిపిస్తున్నారు. అదంతా నువ్వు నిజమైన ప్రేమని మోసపోవద్దు తల్లి. కావాలని వాళ్ళు నీపైన ప్రేమ నటిస్తున్నారని తెలుసుకో. అలా నటిస్తున్న వాళ్ళు నీకు చెడు సలహాలు అందిస్తున్నారు. అందుకే నువ్వు ఏదైనా పని చేసే ముందు ఒకటికి 10 సార్లు ఆలోచించమని నీకు చెప్తున్నాను. ఎందుకంటే తల్లి, జాగ్రత్తగా ఉండు. నీ ఎదుగుదలతో నీ కుటుంబం వృద్ధిలోకి వస్తుందని కొంతమంది నీ ఎదుట ఎంతో ప్రేమ నటిస్తూ నీ వెనకాతలే నీ ఎదుగుదల ఆపడానికి ప్రయత్నిస్తున్నారు. వాళ్ళ మాటల్ని చాలా త్వరగా నువ్వు నమ్మేస్తున్నావమ్మా. జాగ్రత్తగా ఉండు. ఇకనైనా సరే నువ్వు ఆలోచించి అడుగు వెయ్యు. ఇలాంటి మానసిక స్థితిని నువ్వు ముందు వదిలిపెట్టాలి బిడ్డా. లేకపోతే ఎలాంటి వాళ్ళైనా సరే నీ జీవితంలో ఉన్న కొద్ది ప్రశాంతతను కూడా పూర్తిగా నాశనం చేసేస్తారు. నువ్వు ఎప్పుడు కూడా ఆలోచించి నిర్ణయం తీసుకోమ్మా. ఎవరి మాటలు కూడా గుడ్డిగా విని కొన్నిసార్లు ఎవరో ఏదో చెప్పారని నువ్వు చేసే పని నుంచి వెనక్కి తిరిగి వచ్చేస్తున్నావు. అలా ఎప్పుడు కూడా వెనకడుగు వెయ్యవద్దు బిడ్డా. ఎందుకంటే నువ్వు ఏ పని చెయ్యాలి అనుకుంటున్నావో నాకు చెప్పు. నేను నీకు సలహా ఇచ్చాక నువ్వు ఇంకా వెనకడుగు వెయ్యాల్సిన అవసరమే లేదు.
మంచిగా ఆలోచిస్తూ ఉండు తల్లి. నీకు మంచి విషయాలన్నింటినీ కూడా నీ కళ్ళ ముందు కనపడేలా నేను చేస్తాను. నువ్వు అన్నీ చూస్తున్నావు, కానీ ఎదుటివారు చెప్పే మాయ మాటలు నువ్వు వాటిని చూసి చూడనట్టుగా వెళ్ళిపోతున్నావు బిడ్డా. ఎందుకు తల్లి అలా గమనించకుండా వెళ్ళిపోవడం వల్లే కదా నువ్వు ఓడిపోతున్నావు. వాళ్ళు నీ మీద ప్రేమతో చెప్తున్నారని చక్కగా నీ యొక్క ప్రణాళికలన్నీ కూడా ఆపేసుకుంటున్నావు. ఇలాంటివి అస్సలు మంచిది కాదమ్మా. నీకు ఎన్నో తెలివితేటలు ఉన్నాయి, ఏదైనా చేసే సామర్థ్యం నీకు ఉంది. అలానే ఒక లోపం కూడా ఉంది బిడ్డా. అదేంటో తెలుసా? ఎవరు ఏం చెప్పినా నమ్మేస్తావో. కాస్త వాళ్ళు నీ మీద మంచి మాటలు చెప్తే చాలు, వాళ్ళు మంచి అంటే వాళ్ళే మంచి వాళ్ళు అనుకుంటూ వాళ్ళ మీద ఎక్కడలేని ప్రేమను కురిపిస్తావో. ఎప్పుడు కూడా అలా ఉండకమ్మా. మంచితనం మంచిదే గాని మితిమీరి మంచితనం అస్సలు పనికిరాదమ్మా. అది నీ పూర్తి జీవితాన్ని నాశనం చేసేస్తుంది. నీ కోసం, నీ కుటుంబం కోసం నువ్వు చక్కగా నిర్ణయాన్ని తీసుకుంటున్నావు, కానీ ఎదుటి వాళ్ళు నీ దగ్గరికి వచ్చేలా చేయకమ్మా. అలా చెయ్యు, ఇలా చెయ్యని చెప్పగానే అలా చేసేస్తున్నావు. దీనివల్ల నీకు అసలు ఏంటి లాభం చెప్పు? కాబట్టి నా మాటని విను. నీ మీద ప్రేమతోనే కదా చెప్తున్నాను. నీ ఎదుటి వాళ్ళు చెప్పగానే వాళ్ళ మాటలన్నీ నమ్మేసి గుడ్డిగా నమ్మి నీకు మంచి మార్గం వచ్చే అవకాశాలన్నీ కూడా వదులుకోకు బిడ్డా. మీరు ఎలాంటి పనిలో కూడా అంటే ఇలాంటి పనిని కల్లో కూడా చేయకమ్మా. నీకు నేను ప్రతిరోజు కూడా హెచ్చరిస్తూ ఉన్నాను. అయినా సరే నువ్వు మోసపోతున్నావు. ఎందుకు బిడ్డా? నమ్మకంతో నువ్వు నన్ను పూజిస్తున్నావు కదా. ఇక నీకు ఏదైనా సందేహం ఉంటే స్వయంగా నన్ను అడుగు. వాళ్ళని వీళ్ళని అడగడం ఎందుకు చెప్పు? ఆచితూచి అడుగు వేసేలా నేను చేస్తాను కదా. నీకు మంచి దారిని చూపిస్తాను. నీకు ఎప్పుడైనా ఆపద వస్తే నీ చెయ్యిని నేను వదలనమ్మా. నీ మీద ప్రేమను నటించేవాళ్ళు నీకు ఆపద రాగానే ఆ క్షణంలోనే నిన్ను వదిలి వెళ్ళిపోతారు. నువ్వు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా సరే నిలువున ముంచేస్తారు. కానీ నీ బాబా ఎప్పుడు కూడా నిన్ను వదలడు తల్లి. నీ మంచి కోరే ఈ విషయం ఏదైనా సరే నేను ఎప్పుడు చెప్తూనే ఉన్నాను. నిన్ను ప్రోత్సహిస్తూనే ఉంటాను. నీ మంచి కోరే కోరికలు మాత్రమే నేను తీరుస్తూ ఉంటాను. నీకు నష్టం వచ్చేవి లేదా నీకు ఆపదలు తలపెట్టేవి, కన్నీళ్లు తెప్పించే కోరికలు నువ్వు ఎన్నిసార్లు నా దగ్గర ప్రార్థనలు పెట్టినా సరే నేను తీర్చిన తల్లి. నువ్వు బాధపడ్డా, నా మీద కోప్పడినా సరే నేను ఇచ్చే సమాధానం ఇదేనమ్మా. ఎందుకంటే ఇప్పుడు నాకు ఆ కోరిక తీర్చగానే ఆనందంతో ఉంటావు. ఆ కోరిక తీరాక బాధ పెడితే మళ్ళీ బాధపడేది నువ్వే కదా బిడ్డా. అందుకే ఇప్పుడు నువ్వు నా మీద కోప్పడినా బాధపడినా సరే నేను నీకు ఆ కోరిక తీర్చకూడదని తీసేసుకుంటున్నాను. కాబట్టి నీ బాబా ఎందుకు ఇలా చేశారని కాస్త ఆలోచించు. నీకోసమే తల్లి, నువ్వు మంచిగా జీవించడం నీకోసమే కదా. నేను నీకోసమే ఇంతలా ప్రాకులాడుతూ ఉన్నాను కదా. కాస్త అర్థం చేసుకోమ్మా. నీ బాబా ఏంటి, నీకోసం ఏం చేస్తున్నారో తెలుసుకో. అప్పుడు నువ్వు ప్రశాంతంగా ఉండగలవు. నీకోసం ఒక వ్యక్తిని పంపిస్తున్నాను బిడ్డా.
ఆ వ్యక్తి నువ్వు విజయంలో అంటే నువ్వు విజయం సాధించడానికి ఒక్కొక్క మెట్టు ఎక్కడానికి ఆ వ్యక్తి నీకు ఎంతగానో సహాయం చేస్తాడు బిడ్డ. నా సహాయంతో పాటు ఆ వ్యక్తి యొక్క ప్రోత్సాహం కూడా నీకు ఎల్లప్పుడూ కూడా ఉంటుంది. ఆ వ్యక్తి స్త్రీ అయినా పురుషుడైనా ఎవరైనా సరే, నీ స్నేహితుడి రూపంలో అయినా సరే, నీ బంధువుల రూపంలో అయినా సరే, లేదంటే మీకున్న రక్త సంబంధం రూపమైనా సరే, ఏదో ఒక రూపంలో అయితే మాత్రం ఆ వ్యక్తి నిన్ను ఎప్పుడు కూడా వెన్నంటే ప్రోత్సహిస్తూ ఉంటాడు. నువ్వు ఇంకా ఇంకా విజయం సాధించాలని రక్షణ కవచంలా ఉండి నీకు ఎటువంటి అడ్డంకొచ్చినా ఆటంకాలు వచ్చినా సరే అతని ఎదుర్కొనేలాగా నీ మనసుకు ధైర్యాన్నిచ్చి నీ వెన్నంటే ఉండి నిన్ను రక్షిస్తూ ఉంటాడు బిడ్డ. నా యొక్క ఆశీర్వాదం కూడా నీకు ఎల్లప్పుడూ కూడా ఉంటాయి. కుటుంబం ఎప్పుడు కూడా ఆయురారోగ్యాలతో సిరి సంపదలతో సంతోషంగా ఉండాలని నీ బాబా కూడా నిన్ను ఆశీర్వదిస్తున్నాడమ్మా. తప్పకుండా నీకు విజయం వస్తుంది. ధైర్యంగా ఉండు. నీ సాయి మాటలు ఎల్లప్పుడూ కూడా గుర్తుంచుకుంటూ ఉండు బిడ్డా. విజయం తథ్యం. విజయం త్వరలోనే నీ సొంతమవుతుంది. ఇక ప్రశాంతంగా ఉండు. అలానే కాస్త జాగ్రత్తగా ఉండు బిడ్డా. ఎదుటి వాళ్ళు చెప్పే మాయమాటలు విని మోసపోవద్దమ్మా. కేవలం నీ బాబా చెప్పిన మాటలు, నీ సాయి వాక్కులు, నీ సాయి మాటలు మాత్రమే మనసులో ఉంచుకో. అప్పుడు నువ్వు ప్రశాంతంగా ఉండగలవు. నీ లక్ష్యంపై దృష్టి పెట్టగలవు. విజయాన్ని సాధించగలవమ్మా. అర్థమైంది కదా తల్లి? ఇక ప్రశాంతంగా ఉండు తల్లి. నేను నీకు తోడు ఉన్నంత వరకు నిన్ను ఎవరు కూడా ఏమీ చేయలేరు. అర్థమైందా బిడ్డా అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి ఒక ధైర్యమైనటువంటి ఒక శుభకరమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.